శ్రీ లక్ష్మీదేవి ఆవిర్భావం ఎలా అయిందో తెలుసా? క్షీరసాగర మదనంలో పచ్చటి కాంతితో తెల్లటి వస్త్రములు కట్టుకుని నల్లని కన్నులతో సొగసైన చూపులతో మాతృవాత్సల్యంతో అందరి వంక చూస్తూ లక్ష్మీదేవి పాల సముద్రంలోంచి ఆవిర్భవించింది. అమ్మవారి చూపులు ఎంతవరకు పడ్డాయో అంతవరకు దరిద్రములన్నీ తొలగిపోయాయి. అమ్మవారు తెల్లని చీర కట్టుకుంది. పద్మాసనం వేసుకుని పచ్చటి ముఖంతో బంగారు రంగుతో మెరిసిపోతూ ఉంది. నల్లని జుట్టు కలిగి ఉంది. కబరిబంధం చుట్టూ చక్కటి మల్లె పువ్వులు, సంపంగి పువ్వులు, జాజి పువ్వులు అలంకరించుకుని ఉన్నది. మెడ నిండా హారములు వేసుకుని వరద ముద్ర పట్టి చేతితో ఐశ్వర్యమును కురిపిస్తూ మీ కోరికలు తీరుస్తాను సుమా అని అందరికీ అభయం ఇస్తూ ఉన్నది. అలా శ్రీ లక్ష్మీదేవి ఆవిర్భావం జరిగింది.